నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం కల్తీకి నిరసనగా కూటమి నాయకులు ప్రాయశ్చిత్త దీక్షలు. కల్తీ చేసిన దోషులను శిక్షించాలని డిమాండ్. కేంద్రపాలిత ప్రాంతం యానంలో ఎమ్మెల్యే గొల్లపల్లి అశోక్, మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు పరస్పర సవాళ్లు. వచ్చే ఎన్నికల్లో గొల్లపల్లి మరలా గెలిస్తే గుండు గీయించుకుంటానన్న మల్లాడి. గుండుతో పాటు సున్నం బొట్లు పెట్టించుకునేందుకు సిద్ధంగా ఉండాలంటూ గొల్లపల్లి ప్రతి సవాల్. కాకినాడ ఐసీడీఎస్ అర్బన్ ప్రాజెక్ట్ దుమ్ములపేటలో ఘనంగా పోషకాహార మాసోత్సవాలు. పోషకాహార ఆవశ్యకతను వివరిస్తూ ప్రభుత్వం అందిస్తున్న పోషకాహారాన్ని గర్భిణీలు, తల్లులు సద్వినియోగం చేసుకోవాలన్న సూపర్వైజర్ దయామణి. ఇక డీటెయిల్స్ చూస్తే, తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాలని, లడ్డూ కల్తీ చేసిన దోషులను శిక్షించాలని కోరుతూ కాకినాడ జిల్లా జగ్గంపేటలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో టీడీపీ నాయకులు వేములకొండ జోగారావు ఆధ్వర్యంలో నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా తిరుమల ఆలయాన్ని ప్రక్షాళన చేయాలని జోగారావు దంపతులు పీటలపై కూర్చొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం, జేవీఆర్ గ్రూప్స్ అధినేత జీనుమణిబాబు, కొత్తకొండబాబు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గం కూటమి నాయకులు మాట్లాడుతూ తిరుమల లడ్డూ కల్తీపై దోషులను కఠినంగా శిక్షించాలని, ప్రాయశ్చిత్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. దేశంలోనే ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎంతో పవిత్రమైన లడ్డూను కాసుల కోసం కక్కుర్తిపడి సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు పదార్థాలను కలిపి అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చెలికాని హరిగోపాల్, వైభోగుల కొండబాబు, పురోహితులు మామిడిపల్లి అయ్యప్ప, పానింగపల్లి వాసు, సుందరం తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి స్వామి, మాకు తెలిసి గాని తెలియక గాని మా యొక్క ప్రమేయం లేకుండా మీ యొక్క ప్రసాదాల్లో జరిగిన కల్తీలని మా యొక్క అపరాధంగా భావించి మేమందరము ప్రాయశ్చిత్త పూర్వకంగా మీకు భక్తిపూర్వకంగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. కాబట్టి మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా యొక్క గ్రామాన్ని, రాష్ట్రాన్ని ఎటువంటి నీటి బాధలు లేకుండా సకాలంలో వర్షాలు పడి రైతులందరూ సుభిక్షంగా పంటను పండించి సకాలంలో కూరగాయలు, ఇతర తిండికి సంబంధించిన అన్ని వస్తువులు కూడా పండి సకాలంలో సస్యశ్యామలంగా ఉండి ఏతతు రాష్ట్రంలోని నీ ధర్మాన్ని నమ్మినటువంటి ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మేము చేసి తెలియక చేసిన చేస్తున్న తప్పుల్ని క్షమించమని వేడుకుంటున్నాం. అందరూ కూడా ప్రదక్షిణ చేయండి కుడి చేతి మీదుగా మూడు సార్లు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రశ్న.
ఈరోజు రాష్ట్రంలో చాలా అందరికీ బాధాకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే మనం అందరూ ఆరాధ్యదైవమైనటువంటి వెంకన్న బాబు మరి దర్శనానికి వెళ్తాం, మనం ఎన్నో మొక్కుబళ్ళు తీర్చుకుంటాం. మరి ఎప్పుడెప్పుడు వెళ్దామని ప్రతి సంవత్సరం కూడా వెళ్ళి ఒక ఆరాధ్య దైవంగా మనం అందరూ కూడా పూజించుకునేటువంటి మహాశక్తి వెంకటేశ్వర స్వామి. మరి అటువంటి ఆలయంలో ఎంతో మరి ప్రసిద్ధి చెందినటువంటి లడ్డూలు మరి ఈ రోజున ఆవు నెయ్యితోటి చేయవలసినటువంటి లడ్డూల్ని మరి వేరే జంతువుల నుంచి కూడా మరి ఆ నెయ్యి కింద తయారు చేసి మలినాన్ని దగ్గర తయారు చేసి కలిపి అది ప్రజల నోట్లో పెట్టి మరి మనకు ఉన్నటువంటి హిందూ సమాజాన్ని చాలా మరి క్షీణపరిచారు, మరి కించపరిచారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు చెప్తా ఉన్నాం, ఆ నెయ్యి పేరు చెప్పి కల్తీ చేసి అప్రతిష్ట పాలు చేసి మరి వెంకటేశ్వర స్వామిని కూడా మలీనం చేసి మరి ఎంతో దురదృష్టమైనటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితులు మరి ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా మరి భారతదేశంలోనే బాధపడుతున్నటువంటి పరిస్థితులు. మరి చంద్రబాబు నాయుడు గారే కాదు, మోడీ గారే కాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజున దీక్ష చేస్తా ఉన్నారు అక్కడ. దాని మీద మరి అందరూ కూడా ఖచ్చితంగా అక్కడ చేసినటువంటి దుర్మార్గుల్ని, తప్పుడు మరి చేసిన పాలన చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే దోసుకుని మన వెంకటేశ్వర స్వామి అపకీర్తి తెచ్చారో, మరి మన హిందూయిజానికి మరి ఆత్మాభిమానాన్ని కించపరిచారో, మరి కాబట్టి అన్నిటినీ చూసుకుని చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా వాళ్ళు శిక్షించడం ఖాయం, శిక్షించాలి, వాళ్ళని జైలు పంపించాలి. మన యొక్క మరి హిందూయిజాన్ని కాపాడటానికి, కాపాడకుండా పాడు చేయాలనేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తో చేస్తా ఉన్నారు దురదృష్టకరమైనటువంటి వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని కొండ మీదకి రానివ్వకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జగ్గంపేట నియోజకవర్గంలో మరి జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో మనకి ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుళ్ళు అన్నింటిలోని కూడా మనం అపవిత్రం పొందాలి. వెంకన్న బాబు మరికి అపవిత్రాన్ని మనం చేయాలి. ప్రతి గుళ్ళోని నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి ఆ చెడుని వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని తరివేసి ప్రక్షాళన చేసుకోవాలి మన వెంకటేశ్వర స్వామి గుడిని అని చెప్పేసి మనం నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మన ప్రజలు నమ్మకాన్ని వమ్ము చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా కూడా ఏదైతే దీనికి కారణభూతులైనటువంటి ఆ నాయకులు కూడా మరి శిక్షించాలా, మరి భగవంతుడు శిక్షించడానికి మరి ప్రభుత్వం కూడా దాని మీద యాక్షన్ తీసుకుని మనం ఏదైతే ఏదైతే భక్తులకి మరి నమ్మకం కలిగించాలంటే వాళ్ళని మాత్రం శిక్షించవలసిన అవసరం ఉంది. చాలా చాలా అన్యాయం ఇది. ఎందుకంటే మరి నెయ్యిని నెయ్యి ఆవు నెయ్యిని వాడి వంటి ఆవు నెయ్యిని కాకుండా ఏదైతే మరి ఇతర జంతువులు నెయ్యిని కూడా జంతువులు నుంచి తీసినటువంటి పదార్థాలు కూడా వాడి మరి అపప్రభుత్వం చేయటం జరిగింది. మరి దీని మీద మేమంతా కూడా జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారు మరి ఆదేశాల మేరకు మరి ప్రతి ఏదైతే జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వెంకన్నబాబు గుళ్ళు అన్ని గుళ్ళు కూడా ఈవేళ మరి ఈ దీనికి ప్రక్షాళన చేయడానికి మరి పూజలు చేయటం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే మరి ఇవాళ మా జోగారు దంపతులు మరి కూర్చుని మరి ఇక ఈ ప్రక్షాళన పూజలో నూట ఎనిమిది నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి ఈ పూజలో పాల్గొనడం జరిగింది. మరి వీళ్ళంతా కూడా మా నాయకులు మరి కార్యకర్తలు ఏదైతే భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రస్తుతంగా ఇంకా తెలియని అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని ఎంత శిక్షించినా కూడా చాలా తక్కువ అవుద్ది. మరి దీని మీద ఈవేళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి, రాష్ట్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. దీని మీద మరి పెడతారని చెప్పి ఆశిస్తున్నాం మేము. మరి ఏదైతే జగన్ గారు చేసి దోపిడీల కంటే పెద్ద దోపిడీ ఇది. మరి ఈ దోపిడీ మీద మేము ఖండిస్తున్నాం.
ఈ రోజున తిరుమలలో మన last last year last government అంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు అంటే మెయిన్ మన తిరుపతి లడ్డు అంటే ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది అది. అటువంటి లడ్డూని అపవిత్రం చేసినటువంటి గత ప్రభుత్వంలో ఆ వాడే ఆవు నెయ్యికి బదులు జంతువుల కళేబరాలతో తయారు చేసినటువంటి నెయ్యిని, అదే దాని యొక్క ఆయిల్స్ని వాడి ఆ లడ్డూని అపవిత్రం చేశారు. ఇది ల్యాబ్లో కూడా నిరూ నిరూపితమైంది. దాన్ని చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు, మన ముఖ్యమంత్రి గారు కూడా. అదేవిధంగా దాన్ని గుళ్ళన్నింటినీ ప్రక్షాళన చేయాలని మన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు మన నియోజకవర్గంలో ఒకే రోజు మన వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్న అన్నింటిలోనూ కూడా ఈ రోజు కార్యక్రమాలు చేయమని ఆదేశించారు. దాని ప్రకారం మేము కూర్చుని ఇక్కడ మా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ అంతా కూడా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూర్చుని నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి దాన్ని ప్రక్షాళన చేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నాము. కాబట్టి ఈ ఈ ఇది ఈ రోజు ఈ పూజా కార్యక్రమం ఇంతటితో ముగిసింది. నమస్కారం.